పెళ్ళనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో ప్రత్యేకం. పెళ్లి వేడుక జరిగే ఇంట్లో బంధువులు మేళతాళాలతో ఎంతో కోలాహలంగా ఉంటుంది. చిన్న పెద్ద అందరూ కలిసి ఎంతో సంతోషంగా చిందులేస్తూ ఉంటారు. అయితే పెళ్లిల్లో జరిగే ఫన్నీ ఘటనలు, ఆసక్తికర దృశ్యాలు సోషల్ మీడియాలో కొన్ని వైరల్ అవుతూ నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటుంటాయి. తాజాగా ఓ వరుడికి సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఓ పెళ్లి ఊరేగింపులో గందరగోళం జరిగింది. ఆవేశంతో ఊగిపోయిన పెళ్లి కొడుకు కాసేపట్లో పెళ్లి పెట్టుకుని ప్రాణాలకు తెగించాడు. పెళ్లిలో ఎంతో సంతోషంగా ఉండాల్సిన వరుడు ఎందుకు అంత కోపం తెచ్చుకున్నాడు? అసలేం జరిగిందనేది ఈ కథనంలో తెలుసుకుందాం.
ఉత్తరప్రదేశ్లోని మీరట్లో ఓ వరుడు తన వివాహ వేదిక వద్దకు గుర్రంపై బయలుదేరాడు. ఆచరణలో భాగంగా మెడలో భారీ కరెన్సీ నోట్ల దండ ధరించి ఊరేగింపుగా వెళ్లాడు. అయితే ఓ వ్యక్తి ఆ డబ్బుపై కన్నేసి దండలోని కొన్ని కరెన్సీ నోట్లను ఎత్తుకెళ్లాడు. దీంతో పెళ్లి ఊరేగింపులో గందరగోళం నెలకొంది. ఇక తన పెళ్లిలో ఇది అవమానంగా భావించిన వరుడు ఆ దొంగపై కోపంతో రగిలిపోయాడు. ఎలాగైనా దొంగను పట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే గుర్రంపై నుండి దిగి తన స్నేహితుడితో కలిసి బైక్పై వెళ్లి దొంగను వెంబడించాడు. భారీ కరెన్సీ నోట్ల దండ ధరించిన వరుడు దొంగ నడుపుతున్న మినీ ట్రక్ పై దూకి దాని కిటికీలోంచి డ్రైవర్ క్యాబిన్లోకి జాగ్రత్తగా ప్రవేశించాడు. దొంగ పారిపోకుండా అతన్ని పట్టుకుని ట్రక్లో నుంచి బయటకు లాక్కొనొచ్చి చితక్కొట్టాడు. ఆవేశంతో దొంగను పిడిగుత్తులు గుద్దాడు. వెంటనే మరింత మంది వచ్చి వరుడి దండలో కొంత నగదును దొంగిలించినందుకు దొంగను బాగా కొట్టారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. వరుడు హీరోగా మారాడని, పెళ్లి కొడుకా మజాకా అని ఫనీ కామెంట్స్ చేశారు. ఇంకొందరు వీడెవడ్రా బాబు, కాసేపట్లో పెళ్లి పెట్టుకుని ప్రాణాలకు తెగించి మరీ దొంగను చితక్కొట్టాడు అని రియాక్ట్ అవుతున్నారు.